జలదానం. వింధ్యా ప్రాంతంలో ఒక కాపు ఉండేవాడు. అతడికి గంగ అనే ఒక కూతురు ఉండేది. ఆమె పసితనం నుంచి కూడా గొర్రెలను మేకలను కాస్తూ అవి మేత కోసం తిరిగే స్థలాలను తిరుగుతూ ఉండేది. ఒకనాడు గంగకు ఒక విచిత్రమైన మొక్క కనిపించింది. అది పశువులు తిరుగుతూ మేత మేసే చోట ఉన్నది. అక్కడ ఉంటే దానికి క్షేమం లేదని గంగ దాన్ని అక్కడి నుంచి తీసి కొంచెం ఎత్తుగా రాళ్ళమయంగా ఉండే చోట నాటింది. ఆమె దానికి ప్రతిరోజు కొద్ది దూరాన ఉన్న చెరువు నుంచి నీరు తెచ్చి పోస్తూ వచ్చింది. గంగ పోషణలో ఆ మొక్క వీపుగా ఎదిగి వచ్చి కొద్ది కాలంలోనే మహావృక్షమైంది. దాని కింద నీడ చల్లగా ఉండేది. దాని కొమ్మల్లో ఎన్నో పక్షులు నివాసం ఏర్పరచుకున్నాయి. గంగ తన గొర్రెలను మేకలను ఆ ప్రాంతానికే తోలుకువచ్చి ఎండవేళ ఆ చెట్టు కిందనే విశ్రాంతి తీసుకునేది. ఎండ మరీ జాస్తిగా ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల మేసే పశువులన్నీ ఆ చెట్టు నీడనే పడుకునేవి. గంగ నాటిన చెట్టుకు కొద్ది దూరంలో ఉండే చెరువు ఆ చుట్టుపక్కల ఉండే అనేక గ్రామాలకు జలధారం. వేసవిలో కూడా అందులో ఎంతో నీరుండేది. వేసవి రాగానే అక్కడి వాళ్ళు ఆ చెరువులో ప్రాతులు తవ్వి నీటిని ప్రాణంతో సమానంగా కాపాడుకుంటూ ఉండేవారు. ఎందుకంటే ఆ చెరువు ఎండిపోతే వారికి మరొక జలధారం ఏమీ అనేక మైళ్ళ దూరంలో లేదు. ఇలా ఉండగా ఒక ఏడు వర్షాలు బాగా పడలేదు. అందుచేత ఆ చెరువు ప్రతి ఏడు నిండినట్టుగా నిండలేదు. తర్వాత వేసవి చాలా తీవ్రంగా వచ్చింది. చెరువు కాస్త ఎండిపోయింది. చెట్లు చేమలు మాడిపోసాగాయి. గరికి కూడా ఎండిపోయి పశువులకు మేత దొరకని స్థితి ఏర్పడింది. జనం నీటి కోసం అల్లాడసాగారు. కొందరు దూర ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఒకనాటి మధ్యాహ్నం వేళ గంగ తాను నాటిన చెట్టు వద్దకు వచ్చింది. తాను కష్టపడి పెంచిన ఆ చెట్టు మాడిపోతుందేమో అని ఆమెకు బెంగ. కానీ ఆ చెట్టు మాత్రం చెక్కు చెదరలేదు. దాని ఆకులు దట్టంగా నవనవలాడుతూ ఉన్నాయి. చెట్టు నీడ చల్లగా ప్రాణం లేచి వచ్చేలాగున్నది. దాహంతో తపించిపోతున్న గంగ దాని నీడన పడుకొని తాను చావటం తథ్యమనుకున్నది. ఆమె ఆ రోజు నీటి చుక్క ఏమిటో ఎరగదు. దాహంతో నాలుక ఈడ్చుకుపోతున్నది. తన చెట్టు నీడన ప్రాణాలు విడుద్దామని కోరికతో ఆమె కాలు ఈడ్చుకుంటూ అక్కడికి వచ్చింది. అంత దూరంలో చెరువు పొడి ఆరిపోయి బావురమంటుంది. అంతలోనే గంగకు ఒక భ్రమ లాంటిది కలిగింది. చెట్టు మానులో ఒక మనిషి ముఖం లాంటిది పొడగట్టి, గంగా, నాకు చాలా కాలం నీరు పోసావు, నీకు నీరిస్తాను. నా వేరు ఒకటి పెకిలించావంటే నీకు నీరు దొరుకుతుంది. ఆ నీరు తాగి వేరు మళ్ళీ యథాస్థానంలో పెట్టేయి. ఈ రహస్యం ఎవ్వరికి చెప్పకు అన్నది. గంగ తన కళ్ళను చెవులను నమ్మలేకపోయింది. ఆమె లేచి అటూ ఇటూ చూసేసరికి ఒక రాతి మీదుగా భూమిలోకి దిగబడిన వేరొకటి కనిపించింది. ఆమె తన శక్తినంతా వినియోగించి దానిని పైకి లాగింది. వెంటనే వేరు దిగబడిన రంధ్రం నుంచి నీటిధార పైకి చిమ్మింది. గంగ దాన్ని కడుపార తాగి వేరు మళ్ళీ యథాస్థానంలో పెట్టేసింది.
మా స్టోరీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టడం మర్చిపోకండి.